Praise the lord. ఆదరణ కలిగించే దేవుని మాట యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై ఒకటి ముప్పై రెండు వచనము. కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యము నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు, అప్పుడు సత్యము మిమ్మును స్వతంత్రులుగా చేయునని చెప్పగా. సత్యము మనను స్వతంత్రులుగా చేస్తుంది. మరి సర్వసత్యంలోకి దేవుడు మనల్ని నడిపించాలని, మరి పరిశుద్ధాత్మ దేవుణ్ణి సర్వసత్యంలోకి నడిపించాలని ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన ఆదరణకర్తను మన కోసము ఈ లోకానికి పంపించడం జరిగింది. ఆ సత్యస్వరూపైన ఆత్మ మన యొద్దకు వచ్చినప్పుడు మనల్ని సర్వసత్యంలోకి నడిపిస్తాడు, మనల్ని సత్యం నుండి స్వతంత్రులుగా చేస్తాడు. మరి దేవుని వాక్యము ఎవరి యందైతే నిలిచి ఉంటుందో వారిలో సత్యాన్ని సత్యము గ్రహిస్తారని దేవుడు చెప్తున్నాడు. యేసుక్రీస్తు వారు చెప్తున్నారు తన శిష్యులతో. మరి సత్యం మీలో నిలిచి ఉన్నట్లయితే మరి సత్యాన్ని మీరు గ్రహించగలుగుతారు. సత్యము మిమ్మల్ని నడిపిస్తుంది, సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుంది. మరి స్వతంత్రులుగా ఉండాలని, సాతాను బంధకాలలో ఉన్న మిమ్ములని స్వతంత్రులుగా చేయాలని ప్రభువు కోరుకుంటున్నాడు. మరి సాతాను బానిస బానిసలుగా మీరు ఉండకుండా మరి దేవుని బిడ్డలుగా స్వతంత్రులుగా జీవించాలని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తెలియజేస్తున్నారు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవ, యేసయ్యా, నీకు వందనం చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. నీ సత్యము ప్రతి ఒక్కరి ఎడల అయా నడిపింపచేసి సర్వసత్యంలోకి నడిపించమని, సత్యము ద్వారా స్వతంత్రులుగా జీవించే కృప వారికి అనుగ్రహించజేయమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. God bless you. Happy Independence Day.